ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా ముందస్తుగా విన్ సింబల్ చూపారు జాతీయ సర్వేలు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని తెలపడంతో కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఆనందంలో మునిగితేలుతూ విన్ సింబల్ చూపారు కర్నూలు పార్లమెంటు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తీపాటి నాగరాజు చెప్పారు ఈ రోజు కర్నూలు మండలం పంచలింగాల గ్రామ తన నివాసంలో బస్తీపాటి నాగరాజు మాట్లాడారు ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తీపాటి నాగరాజు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో వలసలకు పేరుగా మారిందని వాటి నివారణకు తమవంతగా కృషి చేస్తానని గుండ్రెవులతో పాటు ఇతర ప్రాజెక్టుల నిర్మాణాలను చేపడతానని సాగు తాగునీటి ఇబ్బందులను తొలగిస్తానని చెప్పారు జాతీయ సర్వేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి గెలవబోతుందని పెలవడంతో కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఆనందంలో మునిగి తేలుతూ విన్ సింబల్ను చూపారు రఘు ప్రవీణ్ ఉన్నారు సాయంకాలం నాలుగు గంటలకు ఫలితం ప్రకటించమని మాకు ముందుగా చెప్తారు అందులో భాగంగా నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా రేపు వచ్చే ఫలితాలను అసలు కర్నూలు జిల్లా కానీ కాదు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏడబడ ఏర్పడబోతుందని చెప్పేసి ఇప్పటికే అన్ని సర్వేలు జాతీయ సర్వేలు అయితేనేమి రాష్ట్ర సర్వేలు అయితేనేవి అన్ని గంట గంటాప్రదంగా చెప్తున్నటువంటి సమయం ఇది అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ స్టాండ్లు అయితేనేమి జనసేన పార్టీ స్టాండ్ అయితేనేమి బీజేపీ స్ట్రాండ్ అయితేనేమి ఇప్పటికే వాళ్ళంతా ఆనందంలో మునిగిపోయి రేపటి ఫలితాల కోసం దృక్పథంతో దుఃఖంతో చూస్తూ ఉన్నారు అంతేగాక కర్నూలు పార్లమెంట్ పరిస్థితికి వస్తే మాత్రం ఏది ఏమైనా కూడా ఈ సర్వేలకు సర్వేలను తలలన్నీ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఖచ్చితంగా మా అభ్యర్థులు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఖచ్చితంగా విజయం సాధించి అంతేగాక లోక్సభ స్థానాన్ని భారీ మెజార్టీతో రేపు వీట విజయ తీవ్రాలకు మేము చేరే విధంగా ఫలితాలు ఉంటాయని చెప్పేసి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను ఎంపీ అభ్యర్థిగా నేను గట్టిగా చెప్తున్నాను మీరంతా ప్రజలారా ఖచ్చితంగా మీ మీరు వేసిన ఓటు ఏ ఒక్క ఓటు కూడా వృధా కాదు ఎందుకంటే మీరు వేసిన అమూల్యమైన ఓటును ఈ ప్రజాస్వామ్యంలో ఒక పండుగలా చేశారు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీరంతా రాత్రి ఏడైనా కూడా పోలింగ్ బూతుల్లో వరుసలన్నబడి చేసిన విధానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను మర్చిపోను కూడా అందులో భాగంగా మీరు ఇచ్చిన ఓటును తో మేము ఎన్డీఏ కుటుంబం రేపు గెలిచిన తదనంతరం కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను ఏవైతే హామీలు ఇచ్చానో అందులో ముఖ్యంగా నేను చెప్పేది మరొకసారి చెప్తున్నాను మీకు రేపు విజయాలు అవకాశాలు రేపు ఫలితాలు ఉన్నా కూడా ముందు రోజు నేను మీకు గంటా పదంగా పార్లమెంట్ హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఇరవై ఐదు పార్లమెంట్లు అయితే మనకు రాష్ట్రంలో పదిహేడు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ పార్లమెంట్లు అయితే అందులో చాలా కర్నూలు పార్లమెంట్ చాలా వెనకబడిందని నేను సార్లు చాలా సార్లు చెప్పారు మీడియా మీడియా వేదికగా ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళకి కర్నూలు అంటేనే కర్నూలుకు వలసలకు నిలయమని చెప్పేసి మనకంతా గుండెలు బాధకునేంత బాధ ఉంది నాకు వాస్తవంగా నేను వచ్చిన తదుపరి రేపు ఫలితాలు అయిపోయిన తర్వాత మనం గెలవడం సాధ్యం లోకల్లో అయితేనే మన రాష్ట్రంలో అయితేనేమి తెలుగుదేశం పార్టీ రావడం పైన కూడా ఎన్డీఏ వచ్చి వచ్చిన తదంతరం ఖచ్చితంగా మన కరూరు జిల్లాకు నేను చేసేది ఏమంటే ఇరిగేషన్ విషయంలో ఈ కరువును వరుసలు నివారించాలంటే వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి ఆర్డీఎస్ రైట్ కెనాల్ అయితేనేమి గుండెగోలు ప్రాజెక్ట్ అయితేనేమి ఈ మూడింటిని సంపూర్ణంగా నాకు ఇచ్చే చట్ట సభల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫిలప్ చేసి అంతేగాక విద్యార్థుల గురించి ఆలోచిస్తే వీళ్ళకు పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ అవసరమో దాని విషయం నేను ప్రత్యేక చొరవ తీసుకొని పారిశ్రామికంగా కూడా దేవుడి నుంచే పారిశ్రామికంగా అయితేనేమి ఇరిగేషన్ పరంగా సాగునీటి పరంగా అయితేనేమి మరియు సాగునీటి విషయంలో ఎక్కడికక్కడ రిజర్వాయర్లు నిర్మించుకున్నాను ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ప్రాయం నిర్మించిన దాంట్లో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒకటికి వంద సార్లు తిరిగిన సరే పైన ఎన్డీఏ అధికారంలో మనకు వస్తుంది కాబట్టి బీజేపీ సహాయ సహకారాలు మనకు పుష్కలంగా ఉంటాయి కాబట్టి పైన సెంట్రల్ నిధులు అయితేనేమి స్టేట్ ఎదురైతేనేమి అన్నింటిని తీసుకొచ్చి మన కదల్ పార్లమెంట్ను మిగతా తో పోటీ పడే విధంగా తయారు చెప్పేసి అని చెప్పేసి అందరికీ గట్టిగా మరొకసారి హామీ ఇస్తూ